మమ్ము కాచినవాడు, మా మనసు దోచినవాడు, మంగళాకారుడు, మహా శ్రీనివాసుడు. జై శ్రీమన్నారాయణ. ఇది మన ఆలయం. సనాతన సంస్కృతి సంప్రదాయాలు కలగలిపిన మన అందరి దైవాలయం. చూసారా మన ఆలయాన్ని? రిమైనింగ్ వర్క్స్ మనం దపదపాలుగా చేస్తున్న వర్క్స్ని మీకు మీ ముందు ఉంచడానికి నేను వచ్చానండి. చూసారా మన విశాఖపట్నంలో విపరీతంగా అసలు చల్ల చల్ల గాలులు, తుఫాన్ల మీద తుఫాన్లు వస్తూ అతలాకుతలంగా ఉందండి. అలాంటి దాంట్లో కూడా మేము మనం చేయాల్సిన పని మనం పెర్ఫెక్ట్గా చేయడం కోసం చూసారా ఆలయ కమిటీ సభ్యులు కానీ, మన బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించిన విద్యార్థులు కానీ, అలాగే పోర్టు వెంకటేశ్వర స్వామి ఉద్యోగులు కానీ చూసారా మన మన కార్యక్రమాల్లో వాళ్ళు కూడా చలిని సైతం, చల్ల గాలిని సైతం లెక్క చేయకుండా, నిన్న అసలే డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ హాలిడే, పిల్లలు బోర్ ఫీల్ అవుతారండి ఇంట్లో కూర్చో హాస్టల్లో కూర్చుని. వీళ్ళంతా కూడా మనకి ఎన్ఎంసిహెచ్ స్కూలు, అలాగే నక్కవానిపాలెం స్కూలు, మద్దిలపాలెం స్కూలు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులు హాస్టల్లో సెలవులు కాబట్టి కంటిన్యూగా త్రీ డేస్ సెలవులు ఉన్నాయి కాబట్టి బోర్ ఫీల్ అవుతారు. వాళ్ళందరూ కూడా చక్కగా నేచర్ని ఎంజాయ్ చేస్తూ, ప్రకృతిని ఎంజాయ్ చేస్తూ, చల్లగాలిని ఎంజాయ్ చేస్తూ, చల్ల చల్లని వాతావరణంలో ఎంత బాగా అంటే ఆడపిల్లలకి ఇంటిని చూసి ఇల్లాలు చూడాలంటారు. ఆడపిల్లలు చిన్నప్పటి నుంచి కూడా మంచి మంచి ఆచారాలు, మంచి అలవాట్లు, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, వాటిని మనం ఎలా కాపాడాలి, వాటిని ఎలా పరిరక్షించాలి పిల్లలకి తెలియజేయాలి. అంతోపాటు ప్రాజెక్ట్ వర్క్గా కూడా వాళ్ళకి అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ప్రకృతి, పంచభూతాలు, పర్యావరణాన్ని ఎలా పరిరక్షించాలి, వాటిని పరిరక్షించడం వల్ల అవి మనకి ఎలా ఉపయోగపడతాయి. చూసారా, ఒక మొక్కను నాటి వదిలేయడమే కాకు ఆ ఆ మొక్కల్ని ఎలా పర్యవేక్షించాలి, ఆ మొక్కల్ని ఎలా కాపాడాలి పిల్లలకి మనం తెలియజేస్తున్నట్లు ఉంటుంది. అలాగే చక్కగా వాటిని పర్యవేక్షిస్తున్నట్టు చక్కగా పిల్లల చేత ఎంత చక్కగా చల్లగాలిని సైతం లెక్క చేయకుండా తమ చేస్తున్న పనిని ఎంజాయ్ చేస్తూ నిజంగా బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వార్డెన్ గారు లక్ష్మీ మేడం గారికి thanks అండి. అలాగే విద్యార్థులు, ఎంతమంది విద్యార్థులు, నీలిమ, దుర్గా, దీపిక, రాములమ్మ, అనుష, అలాగే పుణ్యవతి, నీలిమ, జోష్ణ, అంజలి, దీన, వీళ్ళందరితో పాటు మనకి టింకీ భవాని, మన పిల్లలు కూడా చాలామంది వచ్చారు అక్కడికి. అందరి పిల్లలు కలిసికట్టుగా చూసారా, రాముడు ఒక వారధి వేస్తుంటే ఉడతలు సాయం చేస్తున్నట్టు అనిపించింది నాకు, చాలా నవ్వొచ్చింది ఆ వెంకన్న బాబు వైభోగాన్ని చూడడానికి. ఆ పూలవనంలో మనం వైకుంఠ ఏకాదశిలో ఆ పూలవనంలో లక్ష్మీ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిని మనం వినా వెంకటేశం ననాథో ననాథో సదా వెంకటేశం స్మరామి స్మరామి హరే వెంకటేశం ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ. ఆ ప్రియంగా ఆ చిన్న పిల్లలు తమ కల్మషం లేని మనసుతో ఎంత సంతోషంగా ఆ ప్రాంగణంలో ఆ స్వామిని స్మరిస్తూ, ఆ స్వామిని వేడుకుంటూ చల్లగాలిని సైతం లెక్క చేయకుండా చాలా బాగా ఇది మన ఆలయం, మన సంస్కృతి గొప్పది, మన సాంప్రదాయం గొప్పది, వాటిని పరిరక్షించాలి, వాటిని కాపాడి వాటిని పదిలంగా చూడాలని పసిపిల్లలు ఎంతో బాగా తమ చేస్తున్న పనిని ఎంజాయ్ చేస్తూ, తమ చేస్తున్న పనిని సంతోషంగా చేస్తూ ఆలయ ప్రాంగణాన్ని అంత బాగా సందర సుందరంగా ఉంచడానికి చాలా వర్షం పడింది కదండి, శుభ్రంగా ఆకులు అవన్నీ పడ్డాయి. పడిన ఆకులన్నీ కూడా చక్కగా తుడిచి చక్కగా మొక్కలన్నింటిలో కూడా ఇంకా ఏమైనా చిన్న చిన్న కలుపు మొక్కలు ఉంటే వాటన్నిటిని తీసేసి చక్కగా ఆలయ ప్రాంగణాన్ని పరిశుభ్రం చేశారు. యాక్చువల్గా మనం కడియం నుంచి మరికొన్ని మొక్కలు, రిమైనింగ్ మొక్కలు చూసారా, మన మడులు అవన్నీ కట్టాము. రిమైనింగ్ మొక్కలు ఇంకా మనకి కడియం నుంచి సాటర్డే వస్తాయి అనుకున్నాం, అనుకోకుండా అది ఫ్రైడేనే వస్తున్నాయి. కాబట్టి దయచేసి ఇంకెవరైనా మనం రిమైనింగ్ పెండింగ్ వర్క్ అంతా కూడా ఫ్రైడేనే చేస్తున్నాం. ఇంకెవరైనా మనకి దాతలు ఎవరైనా సరే మనకి ఇంకెవరైనా తులసి మొక్కలు, మనం తులసి వనం వేసామండి. తులసి వనం ఈ వర్షాలకి ఏమైందో విష్ణు తులసి, లక్ష్మీ తులసి కొంచెం దెబ్బతింది. ఇంకెవరైనా తులసి మొక్కలు కానీ ఇంకేమైనా పూల మొక్కలు కానీ మనం ఫ్రైడే సాటర్డే రెండు రోజులు రిమైనింగ్ వర్క్స్ ఇంకేమైనా ఉంటే, పెండింగ్ వర్క్స్ ఏమైనా ఉంటే చిన్న చిన్న వర్క్లు పూర్తి చేసేద్దాం. అలాగే ముగ్గులు ముగ్గులు కూడా పెట్టిద్దాం అనుకున్నాం. రిమైనింగ్ వర్క్స్ అంతా కూడా మనం sarigamapa పూర్తి చేద్దాం. మన పిల్లలంతా కూడా హెల్ప్ చేశారు. ఇంకా రిమైనింగ్ మనం మొక్కలు ఎవరైనా మనకు డొనేట్ చేయాలనుకున్నా, మనకి ఇవ్వాలనుకుంటే తులసి మొక్కలు ఎక్కువ ఇవ్వండి దయచేసి. తులసి అంతా దెబ్బతింది. తులసి మొక్కలు ఇంకెవరైనా డొ పూల మొక్కలు కానీ ఇంకెవరైనా డొనేట్ చేయాలనుకున్నా వాళ్ళు రేపు మేము సా ఫ్రైడే సాటర్డే టూ డేస్ కూడా మనం టెంపుల్ దగ్గర ఉంటాము. కాబట్టి దయచేసి మాకు ఎవరైనా ఆలయంకి తీసుకొచ్చి నేరుగా మొక్కలు అందించండి. ఎందుకంటే మనం ఆ మొక్కలు ఇంకా మనం పరి ఇంకా చాలా ఉంది. ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇంకా వాటికి గెత్తం వేయించాలి, గుప్పులు తవ్వించాలి, ఇంకా చాలా చాలా పని ఉంది. ఒక్కొక్క సెక్షన్ సెక్షన్ వైజ్గా చేస్తున్నాము. ఆ గార్డెన్ కంప్లీట్గా మనం రెడీ అయ్యి చక్కగా పూలన్నీ వచ్చేసరికి మనకి త్రీ మంత్స్ అవుతుంది. త్రీ మంత్స్ వరకు మనం హాలిడేస్ అప్పుడు పిల్లల్ని చాలా తీసుకెళ్ళి పిల్లలకి చక్కగా ప్రాజెక్ట్ వర్క్గా ఉంటుంది. అందులో విశాఖపట్నం అంతా చూసారా ఎంత బాగా కనిపిస్తుందో. ఆ దేవాలయ ప్రాంగణం నుంచి కూడా విశాఖపట్నం అంతా కూడా ఎంతమంది విశాఖపట్నంలో కొన్ని పది లక్షలు ఇరవై లక్షల మంది ప్రజలు నివసిస్తున్నారు. వారందరికీ ఉపయోగపడేటట్లు మనం వేసే ఆక్సిజన్ ప్లాంట్స్ కానీ, అలాగే మనం వేసే పూల వనం కానీ, ఈ పూల వనం ఈ పూలు అన్నీ కూడా ఆ స్వామికి ఉపయోగపడతాయి. చక్కగా స్వామికి చక్కగా ఎక్కడి నుంచో రోజు కొనడానికి కానీ నెలకి చాలా డబ్బులు వెచ్చిస్తారు కదా. ఈ వెచ్చించే డబ్బులంతా కూడా చక్కగా మనమే అక్కడ మొక్కలు వేసుకుంటే తులసి మాలలకు కానీ, లేకపోతే పూల మొ పూలకు కానీ, అలాగే మనం కనకాంబరాలు, చామంతులు, ఇంకా చాలా మొక్కలు కడియం నుంచి వస్తున్నాయి, బంతి పూలు, ఇంకా బిళ్ళగన్నేరు, ఇంకా రకరకాల జాతులు ఇంకా మనం రిమైనింగ్ మనం తెప్పిస్తున్నాము. ఇంకెవరైనా మనకి సంపంగులు కానీ పారిజాతాలు కానీ ఇలాంటివి ఎవరైనా డొనేట్ చేయాలనుకుంటే దయచేసి మందారాలు మందారాలు కూడా తెప్పిస్తున్నాం. రేపు అన్ని కడియం నుంచి సుమారు మూడు వందల మొక్కలు మనకు వస్తున్నాయి. అవన్నీ రిమైనింగ్ వర్క్ మనం రేపు చేస్తాము. ఆ దేవాలయానికి సంబంధించిన మన వర్క్ ఇంకా మన సభ్యులు ఎవరైనా మనకి ధన రూపంలో, వస్తు రూపంలో ఎక్కువగా మొక్కలు ఇంకెవరైనా డొనేట్ చేయాలనుకుంటే రేపు ఫ్రైడే సాటర్డే రెండు రోజులు కూడా నేను దేవాలయ ప్రాంగణంలో ఉంటాము. ఇది మన ఆలయం కాబట్టి ఈ ఆలయాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత మన అందరికీ పైన ఉంది. కాబట్టి దయచేసి ఈ ఆలయాన్ని మనం మనవంతు ప్రయత్నంగా సరిగమప ఏదో పెద్ద పెద్ద ప్రాజెక్ట్ పెద్ద పెద్ద వర్కులు అంటే మనం చేయలేం, కానీ మన స్తోమతకి మన బడ్జెట్కి తగ్గట్టుగా మనం చేస్తున్న వర్క్ మన పర్యావరణాన్ని, ప్రకృతిని, పంచభూతాలని పరిరక్షిస్తూ వాటిని కాపాడుతూ పసిపిల్లలకి వాటి ఉపయోగాన్ని తెలియజేస్తూ మనం నిన్న ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగిందండి. ఇంకా రిమైనింగ్ వర్క్ అంతా కూడా ఫ్రైడే సాటర్డే నేను ఆలయ ప్రాంగణంలోనే ఉంటాను. ఆ రిమైనింగ్ వర్క్ పెండింగ్ వర్క్స్ అంతా మనం పూర్తి చేస్తాము. కాబట్టి దయచేసి ఎవరైనా ఇంకెవరైనా మాకు మొక్కలు అందించాలనుకుంటే దయచేసి నేరుగా మనకి ఆలయానికి తీసుకొచ్చి రేపు ఇవ్వవలసిందిగా, మనం ఫ్రైడే ఇవ్వవలసిందిగా అందించవలసిందిగా కోరుకుంటున్నానండి అందరికీ. ఎందుకంటే ఈ కార్యక్రమంలో భాగస్వామైన ప్రతి ఒక్కరికి పోర్ట్ సంబంధించిన ఉద్యోగులు కానీ, అలాగే సరిగమప కుటుంబ సభ్యులు కానీ, ఆ బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించిన విద్యార్థులకు కానీ, అలాగే మన సరిగమప కుటుంబ సభ్యులు మన పిల్లలు కానీ, అలాగే విద్యార్థిని విద్యార్థులు కానీ, పోర్టు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి సంబంధించిన ఆలయ కమిటీ సభ్యులకు కానీ, అర్చక సిబ్బందికి కానీ, అలాగే అక్కడ నియరెస్ట్ ప్లేసెస్లో ఉన్న చాలామంది వచ్చి వాళ్ళు కూడా చాలా బాగా చేస్తున్నారు మేడం అని వాళ్ళు కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. అందరికీ కూడా ఒక్కొక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. కాబట్టి ఇది మన ఆలయం, ఈ ఆలయాన్ని మనందరం పదిలంగా పరిరక్షించాల్సిన బాధ్యత ఉంది. పచ్చదనంగా ప్రకృతి పర్యావరణ పర్యావరణాల మధ్యన దాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా దీన్ని సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.